Hi friends, welcome back to my channel. ఈరోజు మనం తెలంగాణ చరిత్రలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్ ఒకసారి చూద్దాం. మొదటి ప్రశ్న, తెలంగాణ సాంఘిక జీవనం నేపథ్యంగా వచ్చిన కావ్యం సింహాసన ద్వాత్రింశిక రచయిత ఎవరు? సింహాసన ద్వాత్రింశిక రచయిత ఎవరు అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ చూస్తే కొరవి గోపరాజు. వేశ్యా వృత్తాంతం నేపథ్యంగా వచ్చిన పోతన రచన ఏది? ఆన్సర్ భోగిని దండకం. సింగభూపాలీయం అనే నామాంతరం ఉన్న సుప్రసిద్ధ అలంకార శాస్త్ర గ్రంథం ఏది? ఆన్సర్ రసార్ణవ సుధాకరం. కింది కవుల్లో నెక్స్ట్ క్వశ్చన్, కింది కవులు రచనల్లో సరికాని జత ఏది? కవులు రచనల్లో సరికాని జత అడిగాడు. ఇక్కడ దేవులపల్లి రామానుజరావు మిఠాయి చెట్టు, రాళ్లపల్లి అనంత శర్మ అనంతకృష్ణ శర్మ శాలివాహన గాథా సప్తశతీసారం, సురవరం ప్రతాపరెడ్డి ఆంధ్రుల సాంఘిక చరిత్ర, బూర్గుల రామకృష్ణారావు సారస్వత వ్యాసముక్తావళి. వీటిలో సరికాని రచనలు ఏవి అని అడిగాడు. కవులు రచనల్లో సరికాని జత అడిగాడు ఫ్రెండ్స్. ఇక్కడ ఒకసారి చూస్తే ఆప్షన్ 1 అనేది సరికాని జత. మెదక్ జిల్లా కొండాపూర్లో ప్రపంచ కథకు మూలమైన బృహత్కథా మంజరిని గుణాఢ్యుడు ఏ భాషలో రాశాడు? ఆన్సర్ పైశాచి. తెలంగాణకు చెందిన చుక్కా సత్తయ్య ఏ కళకు జాతీయ స్థాయి గౌరవాన్ని కల్పించాడు? తెలంగాణకు చెందిన చుక్కా సత్తయ్య ఏ కళకు జాతీయ స్థాయి గౌరవాన్ని కల్పించాడు? ఆన్సర్ ఒగ్గు కథ. ఎవరి సంపాదకీయంలో నల్గొండ నుంచి నీలగిరి పేరుతో వార్తాపత్రిక వెలువడింది? Answer Sabnavis Ramanarasimharao. Next question, Vellodi ప్రభుత్వంలో నియమితులైన మంత్రులు వారి శాఖలను జతపరచండి. వెల్లోడి ప్రభుత్వంలో నియమితులైన మంత్రులు వారి శాఖలను జతపరచండి. బూరుగుల రామకృష్ణారావు, ఎం శేషాద్రి, సివిఎస్ రావు, మూలచంద్ గాంధీ. ఇక్కడ శాఖలు ఇచ్చాడు. ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ 2 అనేది సరైన జత. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, మీర్ ఉస్మాన్ అలీ ఖాన్తో రాజ్ ప్రముఖ్గా ఎవరు ప్రమాణ స్వీకారం చేయించారు? మీర్ ఉస్మాన్ అలీ ఖాన్తో రాజ్ ప్రముఖ్గా ఎవరు ప్రమాణ స్వీకారం చేయించారు? ఆన్సర్ ఇక్కడ వారు ఎవ్వరూ కాదు. తెలంగాణలో లభ్యమైన తొలి శాసనాల్లో ఉన్న పద్యాలు? ఆన్సర్ కంద పద్యాలు. తెలుగులో తొలి కవుల చరిత్ర కవి జీవితాలు రాసిన కవి ఎవరు? ఆన్సర్ గురజాడ శ్రీరామమూర్తి.
ఉరుతర గద్య పద్యోక్తుల కంటే సరసమై పరిగిన జాను తెనుంగు అంటూ దేశీయ భాషకు స్వతంత్ర ప్రతిపత్తి కలిగించిన కవి ఎవరు? ఆన్సర్ పాల్కురికి సోమనాథుడు. 1948లో ఐక్యరాజ్య సమితి సెక్యూరిటీ కౌన్సిల్లో నిజాం దాఖలు చేసిన హైదరాబాద్ ఫిర్యాదును బలపరిచిన పాకిస్తాన్ విదేశాంగ మంత్రి ఎవరు? Answer sir Mohammad Zafrullah Khan. తెలుగువారి గురించి తొలిసారిగా పేర్కొన్న గ్రంథం? ఆన్సర్ ఐతరేయ బ్రాహ్మణం. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ ప్రభుత్వం బోనాల పండుగను ఎప్పుడు రాష్ట్ర పండుగగా ప్రకటించింది? ఆన్సర్ 2014 జూన్ 16. నెక్స్ట్ క్వశ్చన్, 9 రోజులు ఆడే బతుకమ్మ పండుగలో ఎన్నో రోజున అలిగిన బతుకమ్మ పేరుతో బతుకమ్మను ఆడరు? అలిగిన బతుకమ్మ పేరుతో బతుకమ్మను ఆడరు. ఆన్సర్ 6. మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఏ సంవత్సరంలో రాజ్ ప్రముఖ్గా నియమితులయ్యారు? ఆన్సర్ 1950. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, కింద పేర్కొన్న వారిలో కామ్రేడ్ అసోసియేషన్లో సభ్యులు కానిది ఎవరు? కామ్రేడ్ అసోసియేషన్లో సభ్యులు కానిది ఎవరు? ఆన్సర్ రావి నారాయణ రెడ్డి. తెలంగాణ సాంస్కృతికోద్యమంలో భాగంగా సాహితీ మేకల అనే సాహిత్య సంస్థ ఏ జిల్లాలో ప్రారంభమైంది? ఆన్సర్ నల్లగొండ. ఆర్య సమాజం చేపట్టిన శుద్ధి కార్యక్రమం లక్ష్యం? ఆర్య సమాజం చేపట్టిన శుద్ధి కార్యక్రమం లక్ష్యం ఏది? శుద్ధి కార్యక్రమం యొక్క లక్ష్యం ఏది అని అడిగాడు. ఆన్సర్ ఇతర మతాల్లో చేరిన హిందువులను తిరిగి హిందూ మతంలోకి రప్పించడం. నెక్స్ట్ క్వశ్చన్, గ్రంథాలయాలు ప్రదేశాల్లో సరైన జతను గుర్తించండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గ్రంథాలయాలు ప్రదేశాల్లో సరైన జతను గుర్తించమని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైన జతలే. హైదరాబాద్ సంస్థానంలో వెల్లోడి 1949 డిసెంబర్ 1న ఏ హోదాలో నియమితులయ్యారు? ఆన్సర్ ప్రధానమంత్రి. నెక్స్ట్ క్వశ్చన్, బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి ఏ బండ్లే వస్తావు కొడుకో నైజాం సర్కరోడా అనే పాటను రాసి తెలంగాణ సాయుధ పోరాటాన్ని ఉరకలెత్తించిన కవి ఎవరు? ఆన్సర్ యాదగిరి. పాల్కురికి సోమనాథుని రచనల్లో సరైన అంశం ఏది? ఇక్కడ చూడండి, పాల్కురికి సోమనాథుని రచనల్లో సరైన అంశం చూడండి, పాల్కురికి సోమనాథుని రచనల్లో సరైన అంశం ఏది అని అడిగాడు. ఇక్కడ తెలుగులో తొలిసారి వెలువడిన స్వతంత్ర వీరశైవ పురాణం బసవ పురాణం, తెలుగు జాతి తొలి విజ్ఞాన సర్వస్వం పండితారాధ్య చరిత, మకుట నియమం, సంఖ్యా నియమం ఉన్న తొలి శతకం వృషాదీప శతకం, పైవన్నీ సరైనవి. ఇక్కడ సరైనది అడిగాడు. ఒకసారి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి.
తెలుగులో వెలువడిన తొలి రామాయణం? ఆన్సర్ రంగనాథ రామాయణం. రహస్యంగా ఆయుధాలను సమకూర్చుకోవడానికి నిజాం ప్రభుత్వం నియమించుకున్న విదేశీయుడు ఎవరు? Answer Sydney Cotton. Soyabullah Khan హత్యకు గురైనప్పుడు ఏ పత్రికలో పనిచేసేవారు? సోయబుల్లా ఖాన్ హత్యకు గురైనప్పుడు ఏ పత్రికలో పనిచేసేవాడు అని అడిగాడు క్వశ్చన్. ఆన్సర్ చూస్తే ఇమ్రోజ్. నెక్స్ట్ క్వశ్చన్, 1953లో జరిగిన అలంపూర్లో జరిగిన ఆంధ్ర సారస్వత పరిషత్ సప్తమ వార్షికోత్సవ సభల్లో ఆవిష్కరించిన కాళోజీ రచన ఏది? కాళోజీ రచన ఏదని అడిగాడు. ఆన్సర్ నా గొడవ. కాశీనాథుని నాగేశ్వరరావు పేరిట దేశోద్ధారక గ్రంథమాలను నెలకొల్పింది ఎవరు? Answer Vattikota Alvaru Swamy. Pls friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. 1930లో జోగిపేటలో జరిగిన మొదటి ఆంధ్ర మహాసభకు అధ్యక్షత వహించింది ఎవరు? ఆన్సర్ సురవరం ప్రతాపరెడ్డి. కింద పేర్కొన్న వారిలో డిప్రెస్డ్ క్లాసెస్ అసోసియేషన్ నాయకుడు ఎవరు? Answer BS Venkatrao. Next question, Qasim Razvi ఒత్తిడితో రాజీనామా చేసిన హైదరాబాద్ సంస్థాన్ దివాన్ ఎవరు? కాసిం రజ్వీ ఒత్తిడితో రాజీనామా చేసిన హైదరాబాద్ సంస్థాన్ దివాన్ ఎవరు? ఆన్సర్ చత్తరీ నవాబ్. రజాకార్ల కేంద్ర కార్యాలయం పేరేంటి? ఆన్సర్ దారుస్సలాం. సి నారాయణ రెడ్డి ఏ రచనకు జ్ఞానపీఠ అవార్డు లభించింది? ఆన్సర్ విశ్వంబర. నెక్స్ట్ క్వశ్చన్, తెలుగులో తొలి విలక్షణ గ్రంథం, ఇక్కడ తొలి విలక్షణ గ్రంథం కవి జనాశ్రయం రాసింది ఎవరు? ఆన్సర్ మల్లియ రేచన. ఇబ్రహీం కుతుబ్ షా సర్దార్ అమీన్ ఖాన్కు అంకితమిచ్చిన తొలి అచ్చ తెలుగు కావ్యం యయాతి చరిత్రను రాసింది ఎవరు? చూడండి, ఇబ్రహీం కుతుబ్ షా సర్దార్ అమీన్ ఖాన్కు అంకితమిచ్చిన తొలి అచ్చ తెలుగు కావ్యం యయాతి చరిత్రను రాసింది ఎవరు అని అడిగాడు. ఆన్సర్ పొనగంటి తెలగన్న. పాలకుర్తిలో ఎస్పీ విచారణ సందర్భంగా ఐలమ్మ కుటుంబానికి కార్యకర్తలకు ధైర్యం చెప్పడానికి కమ్యూనిస్టు పార్టీ కింది వారిలో ఏ ప్రముఖుడిని పంపించింది? ఆన్సర్ చండ్ర రాజేశ్వరరావు. కింది వాటిలో సరికాని వాక్య అడిగాడు. చూడండి, కింది వాటిలో సరికాని వాక్య ఏది? రావి నారాయణ రెడ్డి 1949 తెలంగాణ సాయుధ పోరాటాన్ని వ్యతిరేకించారు. పోలీస్ చర్య సందర్భంగా హైదరాబాద్ సంస్థానంలో మిలిటరీ దురాఘాతాలపై విచారణకు నెహ్రూ పండిట్ సుందర్లాల్ కమిటీని నియమించారు. ఉర్దూలో రజాకార్ పదానికి వాలంటీర్ అని అర్థం. పోలీస్ చర్య తర్వాత కాసిం రజ్వీ గృహ నిర్బంధం నుంచి తప్పించుకొని పాకిస్తాన్కు పారిపోయాడు. సరికాని వాక్య అడిగాడు ఫ్రెండ్స్. సరికాని వాక్యం చూస్తే ఫోర్త్ ఆప్షన్ అనేది సరికానిది. నాటి సమైక్యాంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ సంవత్సరంలో సమ్మక్క సారలమ్మ జాతరను రాష్ట్ర పండుగగా గుర్తించింది? ఆన్సర్ 1996.
దివ్యజ్ఞాన సమాజ భావాలతో వెలువడిన ఆంధ్రమాతా పత్రిక సంపాదకులు ఎవరు? ఆన్సర్ స్వామి వెంకట్రావు. ఇవి ఫ్రెండ్స్ తెలంగాణ చరిత్రలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you.